ప్రస్తుత వైసీపీలో అరాచక పాలన మనం చూస్తున్నాం. మా తాతగారు దామచర్ల ఆంజనేయులు గారి దగ్గర నుండి కొండేపి నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎప్పుడు మేము ముందు వరుసలోనే ఉన్నాం. 2024 ఎన్నికలు మనకు ప్రతిష్టాత్మకం. ఒక సైకోపై పోరుకు, అలాగే మన నియోజకవర్గానికి వస్తున్న వలస పక్షులకు బుద్ధి చెప్పాలి అంటే మన ఎమ్మెల్యేగా మన స్వామిని గెలిపించుకుందాం. మీకు అండగా మీ దామచర్ల సత్య ఎప్పుడూ ఉంటాడు. మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా మేకపాడు, కోటపాడు పంచాయతీల్లో పర్యటించి మాట్లాడిన దామచర్ల సత్యకు ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు.
మాజీ మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, సీనియర్ నాయకులు మన నారాయణ రెడ్డి గారికి, అలాగే మన కృష్ణమూర్తి గారికి, మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, మన మండల ఎన్నికల పరిశీలకులుగా బంగారయ్య గారికి, అలాగే మన మల్లికార్జునకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంకా ఈ రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలనకు స్వస్తి చెప్పబోతా ఉంది. కేవలం 65 రోజుల్లోనే ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. ఈ 65 రోజుల్లో ఈ రాక్షస పాలన నుంచి మనకి విముక్తి వస్తుందని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ యొక్క పంచాయతీని చూసుకుంటే మన తెలుగుదేశం పార్టీ హయాంలోనే మనం అభివృద్ధి చేశాం. సీసీ రోడ్లు ఈ యొక్క పంచాయతీకి సుమారుగా కోటి రూపాయలతోటి మనం సీసీ రోడ్లు ఇవ్వగలిగాం. అలాగే వాటర్ షెడ్ ఒక 25 లక్షల రూపాయలతోటి మన ఎమ్మెల్యే గారి సహకారంతో వాటర్ షెడ్ ఇచ్చాం. డొంక రోడ్లకి 10 లక్షల రూపాయలు మన ఎమ్మెల్యే గారు ఈ గ్రామానికి డొంక రోడ్లు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఈ పంచాయతీకి పంచాయతీ ఆఫీస్ 11 లక్షల రూపాయలతోటి పంచాయతీ ఆఫీస్ బిల్డింగ్ కట్టడం జరిగింది. నీరు చెట్టు కింద 20 లక్షల రూపాయలతోటి చెరువులోని మట్టి పొడికి తీయటం వల్ల నీరు చెట్టు పథకం ద్వారా 20 లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఉపయోగపడింది.
మైక్ ఏదో వైర్లెస్ పట్టుకోవడానికి కుదిరిద్ది.
అలాగే ఎస్సీ కార్పొరేషన్ కానీ బీసీ కార్పొరేషన్ లోన్ సుమారు 8 లక్షల రూపాయలకి మన ప్రభుత్వంలో లోన్లు కూడా ఇవ్వడం జరిగింది.
ఆ బొమ్మ దగ్గర మైక్ బాక్స్ పట్టుకోవడానికి కుదిరిద్ది కదా.
సీఎం రిలీఫ్ ఫండ్లు అయితే ఈ గ్రామం నుంచి 5 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఇచ్చాం. సైడ్ డ్రైన్లు 5 లక్షల రూపాయలతోటి సైడ్ డ్రైన్స్ కూడా మన గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి పెండింగ్ లో ఉన్నాయి ఏంటి అంటే సీసీ రోడ్లు కొన్ని బ్యాలెన్స్ లో ఉన్నాయి. అలాగే వాటర్ స్కీమ్ ఒకటి మన వాళ్ళు అడిగారు. తప్పకుండా వచ్చే ప్రభుత్వంలో మనం తప్పకుండా దీనికి చేయిస్తామని కూడా నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం వచ్చినాక వీళ్ళ అరాచకం ఎలాగుందంటే, ఒకరోజు కల్లూరు వారిపాలెంలో బాదుడే బాదుడు కార్యక్రమం జరిగినప్పుడు ఒక అబ్బాయి పొరపాటున ఫ్లెక్సీలో నా ఫోటో వేసి ఆ అబ్బాయి ఫోటో కింద వేసినందుకు అబ్బాయి పేరు సత్తెనపల్లి నరసింహం అనే అబ్బాయిని వాలంటరీ ఉద్యోగం నుంచి కూడా తీసేశారు. నేను చెప్తున్నా, ఆ అబ్బాయికి రేపు మన ప్రభుత్వం రాగానే తెలుగుదేశం పార్టీ కుటుంబం అతనికి అండగా ఉంటుందని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు ఈ గ్రామం మొన్న మన ఎన్నికల్లో స్వల్ప ఆధిక్యమే వచ్చింది ఈ పంచాయతీ. ఈసారి నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇన్ని పనులు చేశాం, మీలో ఐక్యతగా ఉండి మీరు కష్టపడితే 60 రోజులు ఈ గ్రామం నుంచి, ఈ పంచాయతీ నుంచి మనకి 200 ఓట్లు మెజార్టీ వచ్చే ఆస్కారం ఉంది. మీరందరూ ఒక తాటి మీదకి వచ్చి మీ మూడూరులో కనుక కష్టపడితే మనకి 200 అనేది లెక్క లేకుండా వచ్చే పంచాయతీ. ఎందుకంటే ఈ రోజు ఓటు అడిగే దమ్ము ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త తప్పితే ఎవ్వడికి కూడా లేదని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏ ఊరు పోయినా ధైర్యంగా మనం ఈ పని చేసాం, ఆ పని చేసాం అని చెప్పగలను. వైకాపా నాయకులు 5 సంవత్సరాలు ఏం చేశారంటే వాళ్ళు చెప్పడానికి ఏమీ లేదు. ఎవరి మీద ఎన్ని కేసులు పెట్టాం, ఎవరిని ఎంత అరాచకం చేసాం, ఇది తప్పితే వాళ్ళకి రెండోది అరాచకం తప్పితే ఏమీ లేని పార్టీ వైకాపా పార్టీ. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి, మహిళల్లో చైతన్యం తీసుకొని రండి, ప్రతి గ్రామం తిరగండి. మీరు ఒక టీం వర్క్ తోటి ఈ 60 రోజులు కష్టపడితే రాబోయే 5 సంవత్సరాలు మన పెండింగ్ లో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం చేసుకుందామని కూడా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గం ఉన్నంత వరకు దామచర్ల ఆంజనేయులు అనే ఒక పెద్ద మహావృక్షం ఈ నియోజకవర్గానికి అభివృద్ధి ప్రసాదించింది పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కూడా తెలియజేస్తూ, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్ బాగుండాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ ఎమ్మెల్యేగా మన ఎమ్మెల్యే స్వామి గారిని మీరు మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని ఆశిస్తూ, ఈ యొక్క తక్కువ టైంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించిన మన కోటపాడు పంచాయతీ గ్రామ ప్రజలందరికీ, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. 1301.
ఈరోజు మనందరం కూడా ఈ మనకి రేపు 2024లో మనకి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మన సత్య గారు ఈ మధ్య లేకుండా మనకేంటంటే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వేసినందువల్ల ఆ కారణాల చేత ఆయన మన నాయకుల్ని, కార్యకర్తల్ని అందరినీ కలుసుకోలేక మనకి బిజీగా ఉన్నందువల్ల ఆయన ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని అందరినీ కలిసి మనం రేపు జరగబోయే 24 ఎన్నికల్లో మనం విజయ పదంలో నడిపించేదానికి మనం మూడోసారి మన ఎమ్మెల్యే గారిని హ్యాట్రిక్ విజయం దిశగా మొత్తం అందరం కూడా గట్టి ప్రయత్నం చేసి మంచి మెజార్టీ తీసుకొచ్చి గెలిపించాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన ఏంటంటే మన నాయకులు, కార్యకర్తలు చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా విలేజ్లకు సంబంధించి మొత్తాన్ని కూడా ఐక్యతగా ఐక్యతగా ముందుకు తీసుకుపోయి పార్టీని విజయపదంలో నడిపించేదానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, ఫ్రీగానే ఉంది, పో. ఫ్రీ అన్నా, పో పో, ఏం లేదు, ఖాళీ. ఆడే ఉన్నాడు వాడు. ఓకే, ఉన్నాడు వాడు, ఉండు ఉంటాడు. ఓకే ఓకే.
అలాగే మన మండలానికి కూడా ఆయన తరపున ఒకవేళ ఆయన లేనందువల్ల మన బంగారీ గారిని, మన సీనియర్ నాయకులు ఆయన బంగారీ గారిని ఇన్ఛార్జిగా వేసి ఆయన ప్లేస్ లో ఆయన అన్ని కూడా చూసే విధంగా ప్రతి గ్రామానికి, ప్రతి విలేజ్ కి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా అన్ని నోట్ చేసుకుని మన నాయకులు కార్యకర్తలకి సంబంధించిన విషయాలు, పార్టీకి సంబంధించిన విషయాలు అన్ని కూడా ఆయనతోటి మనం చర్చించుకొని ఏదైనా సమస్యలు ఉంటే తెలియపరిచి, అలాగే ఈ రోజు ఆయన మన గ్రామానికి విచ్చేశారు కాబట్టి మన పంచాయతీకి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన విషయాలు ఉంటే ఆయనతోటి సంప్రదించి మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ ఆత్మీయ సమావేశాన్ని పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన గ్రామ పెద్దలకి, మా మండల సీనియర్ నాయకులందరికీ పేరు పేరున నా నమస్సుమాన్యం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రోజు మన కోటపాటి పంచాయతీ బాలరెడ్డిపాలెం గ్రామంలో జరుపుకుంటున్నాము. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన యువ నాయకులు దామచర్ల సత్య గారికి, అలాగే కొండేపి నియోజకవర్గం పరిశీలకులు అడాకుల సోములు గారికి, కొండేపి నియోజకవర్గం ఎలక్షన్ పరిశీలకులు బంగారయ్య గారికి, అలాగే మా పొన్నలూరు మాజీ ఎంపీపీ కొండగొండ శ్రీనివాసరావు గారికి, అలాగే మన పొన్నలూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మండలం ప్రసాద్ గారికి, అలాగే సీనియర్ నాయకులు పిల్లి వెంకటనారాయణ రెడ్డి గారికి, ఇక్కడ గ్రామ పెద్దలు కృష్ణమూర్తి గారికి, అలాగే మల్లికార్జున గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి బాలరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికీ కలిసి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు మన గ్రామానికి మన సత్యన్న, మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు హయాం నుంచి కూడా మన గ్రామాలన్నీ చాలా డెవలప్ అవటం, ఆయన ఆధారాలతో, ఆయన మనకి ఆశీస్సులతో మన గ్రామాన్ని మనకి ఏం కావాలనేది చాలా రోజులు, చాలా సంవత్సరాలుగా మన దామచర్ల కుటుంబం మనకి అభినందనలు ఇస్తానే ఉంది. మనల్ని ఆదుకుంటానే మన గ్రామాల్ని డెవలప్ చేస్తానే ఉన్నారు. అయితే మనం ఈ రోజు వచ్చేసి ఈ ఏదన్నా మీకు మీ గ్రామంలో ఏమన్నా చిన్న చిన్న విషయాలు ఉన్నా, ఏమైనా చేయాల్సినవి ఉన్నా మన సత్య గారు తెలుసుకుంటున్నారో అవి తెలియపరచుకోండి. నేను ముఖ్యంగా తెలియపరిచేది ఏంటంటే మన తెలుగుదేశం పార్టీలో, మన తెలుగుదేశం హయాంలో మన గ్రామాలన్నీ కూడా డెవలప్ అయినాయి. ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, బలుగు బలహీన వర్గాలు కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకున్నారు, డెవలప్ అయ్యారు అంటే మన మాజీ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగాయి. ఈ సంవత్సరం ఈ 5 ఏళ్ల పాలనలో అలాంటి కార్యక్రమాలు, డెవలప్మెంట్ అయ్యే కార్యక్రమాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే జగన్మోహన్ రెడ్డి ఆపేసేయడం జరిగింది. ఎక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు కనిపించట్లేదు. ఏ సీసీ రోడ్లు కానీ ఏమైనా కానీ కార్యక్రమాలు మన పిల్లల భవిష్యత్తు మీద, మన పిల్లలు చదువుకునే విద్య అయి కానీ ఏం కూడా రాకుండా చేసేసాడు, ఎక్కడ ఆపేశాడు మొత్తం కూడా. ఇప్పుడు మనం అందరం కూడా మళ్ళీ డెవలప్ అవ్వాలంటే, మళ్ళీ మనం అందరం కూడా మన గ్రామాలు ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దుకోవాలంటే మన ఈ 24లో మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా గెలిపించి మళ్ళీ మన ఎమ్మెల్యే స్వామి గారిని నాలుగోసారి ఈ గెలిపించి యాక్టివ్ కొట్టియాలని, మళ్ళీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే స్వామి గారిని మంత్రిగా చూడాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మేకపాడు జడ్ మేకపాడు గ్రామంలో ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి మన మాజీ మండల పార్టీ అధ్యక్షులు ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, మాజీ ఏఎంసీ చైర్మన్ గురుపాటి రామయ్య గారికి, మాజీ ఎంపీపీ శ్రీనివాసరావు గారికి, మన మండల ఎన్నికల పరిశీలకులుగా చేసినటువంటి బంగారయ్య గారికి, అలాగే సీనియర్ నాయకులు నారాయణ రెడ్డి గారికి, మన మండల సీనియర్ నాయకులు బసవయ్య గారికి చాలా సంతోషం. మేకపాడు గ్రామం అంటే పెద్ద ఆయనకి ఎప్పుడు ఇష్టమైన ఊరు. ఎప్పుడు ఈ మేకపాడు మన తెలుగుదేశం పార్టీకి స్టాంపింగ్ విలేజ్. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మన మెజార్టీ తగ్గుతా వస్తా ఉంది. ఏది ఏమైనా మొన్న ఎన్నికల్లో కూడా మనకి సుమారుగా 214 ఓట్లు మెజార్టీ ఈ గ్రామం నుంచి ఇచ్చారు. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే ఎన్నికల్లో మీ గ్రామం సుమారుగా గతంలో పెద్ద ఆయనకి ఏ విధంగా 700-800 మెజార్టీ వచ్చేదో ఆ మెజార్టీ మళ్ళీ ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నా. ఎందుకంటే ఈ గ్రామానికి అన్ని పనులు చేశామని మీ గ్రామ పెద్దలందరూ చెప్పారు. ప్రభుత్వం నుంచి ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ హయాంలో మనం అన్ని పనులు పూర్తి చేసిన గ్రామం ఏదైనా ఉందంటే అది మేకపాడు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈ నియోజకవర్గంలో రండమ్మా కూర్చోండి. ఈ నియోజకవర్గంలో మీరందరూ ఇప్పుడే మన నరసింహరావు గారు చెప్పినట్టు ఒక పనంటే నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ మారు పేరు మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఈ నియోజకవర్గ రూపురేఖల్ని మార్చిన వ్యక్తి కూడా మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. అలాంటి గొప్ప నాయకుడు ఈ నియోజకవర్గానికి 2 సార్లు మంత్రి చేసిన ఈ కొండేపి నియోజకవర్గ ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే అదే విధంగా ఈ నియోజకవర్గంలో మొన్న 14 to 19లో మన గ్రామంలో కూడా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మన బసవయ్య గారు మీ అందరికీ చెప్పడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ నిండు మనసుతోటి ఆశీర్వదించాలి. ఎందుకంటే ఒక దుర్మార్గుడిని, ఒక రాక్షసుడిని మనం గతంలో ఒక ఛాన్స్ అని నమ్మి జనం అందరూ ఓట్లేస్తే ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన ఘనత చూపించిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరు ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మన భావి తరాల భవిష్యత్ కోసం మనందరం ఏమన్నా మన మధ్య ఏమన్నా అగాధాలు కానీ ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మనం అందరం సర్దుకొని ఈ గ్రామం నుంచి మీ గ్రామం మొత్తం ఒకటై రేపు మనకి పెద్దానికి 294, 99లో ఏ విధమైన మెజార్టీలు ఇచ్చారో అది మళ్ళీ పునరావృతం కావాలని కోరుకుంటూ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఏ కష్టం వచ్చినా దామచర్ల సత్య మీ వెనకాలే ఉంటాడు, మీకెప్పుడు అందుబాటులో ఉంటాడు. ఎందుకంటే ఇదేదో రిజర్వ్ నియోజకవర్గం అని చెప్పి మనం ఏమో రాకుండా పోకుండా లేము. ప్రతిరోజు మీ అందరితో మానిటరింగ్ చేసి మీ బాగోగుల్లో ఎప్పుడు ఉండే వ్యక్తి దామచర్ల సత్య అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మళ్ళీ ఇంకా 60 రోజులు మాత్రమే ఉంది మన ఎన్నికలు. ఈ గ్రామం నుంచి చాలా మంది వలసలు ఉన్నారు, చాలా మంది మన బోధన అటు సైడ్ అందరూ ఎల్లున్నారు. వాళ్ళందరినీ కూడా పిలిపిండి మీరందరూ కూర్చొని ఓటర్ లిస్టులు సరి చేసుకొని ఆ వెరిఫై చేసి మనకి ఈ యొక్క చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారో అందరినీ పిలిపించి ఆ లిస్టులు కూడా ఇస్తే మనం ఎన్నికలు చాలా సీరియస్ గా తీసుకోమని కూడా కోరుతా ఉన్నా. ఈరోజు ఇంత తక్కువ సమయంలో కూడా ఒక పిలుపునివ్వగానే ఎన్ని పనులు ఉన్నా కానీ పొలాల్లో బిజీగా ఉన్నా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ ఎన్నికల్లో మళ్ళీ వరుసగా నాలుగోసారి పోటీ చేస్తున్న మన ఎమ్మెల్యే స్వామి గారిని మంచి మెజార్టీతో మీరు గెలిపిస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.